పట్టణం లో ఒక సెన్సేషన్ జరిగింది ఆ కోసం ఇది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది సో దాంట్లో బ్రీఫ్ ఫ్యాక్స్ అంటే ట్వంటీ ఫిఫ్త్ రోజు ట్వంటీ ఎయిత్ రోజు మనకి ఒక అన్నోన్ డెడ్ బాడీ విమెన్ డెడ్ బాడీ కమలాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర కాట్రా పోలీస్ స్టేషన్ లో దొరికింది ఆ దొరికిన తర్వాత మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో అక్కడ బ్లాక్ మ్యాజిక్ రిచువల్స్ కూడా అక్కడ మనము ఎన్ని ఇది పెట్టడం జరిగింది కొంకు పెట్టడం జరిగింది అది మనం చూసాం సో ఆ ప్రకారంగా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఆ డెడ్ బాడీ ఒక అమ్మాయి అమ్మాయితల విలేజ్ చిన్న నుంచి ఉంది ఆ క్రిమినల్ డెడ్ బాడీ అది ఐడెంటిఫై అయింది ఆ ప్రకారంగా కాటా పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ మర్డర్ రిజిస్టర్ చేయడం జరిగింది సో దాంట్లో స్పెషల్గా టీమ్ ఫామ్ చేసి మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఒక షాకింగ్ ఫ్యాక్ట్స్ మనకి రివీల్ అయింది సో దాంట్లో ఇన్వెస్టిగేషన్ అమ్మాయికి ఆధర్ పేరు ప్రభలా కుమార్ స్వామి అతను అతనికి రెండు మ్యారేజెస్ అయింది దాంట్లో సెకండ్ మ్యారేజ్ నుంచి కవిత ఈజ్ వైఫ్ అమ్మాయి నుంచి రెండు డాటర్స్ అయింది దాంట్లో ఒక అమ్మాయి పేరు వర్షిని ఇది భార్య కవిత అండ్ ఇంకా ఒక పర్సన్ రాజ్ కుమార్ హు ఇస్ అ ట్వంటీ ఫోర్ ఇయర్ ఓల్డ్ అతను మధ్యలో వివాహ ఇది సంబంధం స్టార్ట్ అయింది సో ఆ ప్రకారంగా ఇద్దరు మధ్యలో ఇది సాట్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబెర్స్ నుంచి దాంట్లో అపోజిషన్ చేయడం జరిగింది సో ఆ ప్రకారంగా ఇద్దరు డిసైడ్ చేశారు దాట్ ఈ ఫాదర్ కి ఎవరైనా ఉన్నారో అతనికి మర్డర్ చేయాలి సో ఆ కోసం ట్వంటీ ఫిఫ్త్ సిక్స్ రోజు ట్వంటీ ఫిఫ్త్ జూన్ రోజు ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ కి ఇద్దరు కలిసి ఇది కవిత ఏదైనా పేరెంట్స్ హస్బెండ్ ఉన్నారు అతనికి నెగ్స్ పట్టుకోవడం జరిగింది తర్వాత రాజ్ కుమార్ అతనికి మౌత్ నుంచి సైన్స్ చేసి బటర్ చేయడం జరిగింది అప్పుడు మాత్రమే ఇది ఇద్దరు అందరికి చెప్పారు దాట్ బికాస్ ఆఫ్ పేరెంట్స్ ఏదైనా హార్ట్ అటాక్ వచ్చి నేషనల్ డెత్ అయింది ఆ ప్రకారంగా చెప్పడం జరిగింది సో అప్పుడు పోలీసులో ఇది కేసు రిజిస్టర్ కాలేదు పోలీస్ దగ్గర మ్యాటర్ రాలేదు అప్పుడు ఇది నేషనల్ డెత్ కింద ఇది క్రిమినేషన్ కూడా అయింది అయిన తర్వాత ఈ ఎవరైనా డిసీజ్ అబ్బాయి డాటర్స్ ఉంది హర్షిని ఆ హర్షిని అది అపోజ్ చేయడం స్టార్ట్ చేయండి అప్పుడు మళ్ళీ ఇద్దరు డిసైడ్ చేశారు ఈ వర్షిని ఉంటే మనకి ఇంకా ప్రాబ్లం అవుతుంది సో ఆ కోసం ఇద్దరు డిసైడ్ చేసి అమ్మాయికి కూడా స్టాండ్ చేసి ఈ చిటిఆర్ ఒడితల విలేజ్ లో అక్కడ ఇది మర్డర్ చేయడం జరిగింది మర్డర్ చేసిన తర్వాత ఇద్దరు ఒక బ్యాగ్ లో సాక్ లో ఇది బాడీ పెట్టుకొని ఇది బుషెస్ లో ఇంటూ ఇంటూ బిహైండ్ అది బుషెస్ లో ఇది పెట్టడం జరిగింది ఆ తర్వాత రెండు డేస్ తర్వాత మళ్ళీ ఇది అవుట్ ఆఫ్ ఆఫ్ విలేజెస్లో మళ్ళీ ఇది డెడ్ బాడీ అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది కానీ అప్పుడు ఇది కొంచెం స్మెల్ రావడానికి స్టార్ట్ అయిన తర్వాత ఇద్దరు సైడ్ చేసాను ఇది బాడీ షిఫ్ట్ చేయాలి సో అప్పుడు ఇది రాజ్ కుమార్ ఒక ప్రాపర్గా ప్లానింగ్ చేసి యూట్యూబ్ పైన కొన్ని మూవీస్ కూడా చూశారు సో బ్లాక్ మెజిన్ ఎట్లా చేస్తారు ఎట్లా ఇమ్యూన్ చేయాలి ఆ కోసం ఇది మొత్తం ప్లానింగ్ చేసి అతను ఈ డెడ్ బాడీ అక్కడి నుంచి ఈ టీవీఎస్ ఎక్స్ఎల్ బైక్ పైన తీసుకొని అక్కడ నుంచి కమలాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర ఈ వర్షిని డెడ్ బాడీ షిఫ్ట్ చేయడం జరిగింది అక్కడ ఇది కుంకం తర్వాత నిమ్కా ఇది పెట్టి ఒక బ్లాక్ మ్యాజిక్గా ఇది చేయడం జరిగింది ఆ ప్రకారంగా ఒక ప్లానింగ్ అతను చేశారు కానీ మన గోపాలపల్లి డిస్టిక్ నుంచి ఈ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి ఐడెంటిఫైడ్ దిస్ టు అక్యూజ్ పర్సన్ సో దాంట్లో మనము కాటరామ్ పోలీస్ స్టేషన్లో ఇది వర్షిని మర్డర్ కేసులో మర్డర్ కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం పిఎస్ లో కూడా ఇది ఫాదర్ గురించి ఇంకా సెకండ్ మర్డర్ కేసు చేయడం జరిగింది సో దీస్ టూ పీపుల్ గా ఒక సెన్సేషనల్ గా లాస్ట్ టూ మంత్స్ లో రెండు మర్డర్ చేయడం జరిగింది ఒక ఫ్యామిలీలో మాత్రమే సో ఆ ప్రకారంగా మన పోలీస్ నుంచి కూడా గట్టిగా ఒక ఇన్వెస్టిగేషన్ మనము చేస్తున్నాము మొత్తం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి वि आर्नशोरी दॅट इंदर की माक्सम्ग पनी रानवीसं प्रयत्न